Guntur కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త కుర్నాల హరి వెంకట సతీష్ విజయవాడ వరద బాధితులకి ఐదు లక్షల విలువ చేసే నిత్యావసర సరుకులు, దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Guntur బస్టాండ్ సమీపంలోని సిటీ మార్కెట్ వద్ద నుంచి విజయవాడ వరద బాధితుల సహాయార్థం ఏర్పాటు చేసిన వాహనాన్ని బీజేపీ Guntur జిల్లా అధ్యక్షులు వనామా నరేంద్ర జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా నరేంద్రతో పాటు కూర్నాల సతీష్ మాట్లాడారు. ప్రభుత్వం అందిస్తున్న సహాయంతో పాటు తమ వంతు సహాయార్థం బాధితులకి అండగా నిలవడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సతీష్ సతీమణి కూర్నాల ఉమాదేవి, వారి సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు Guntur వెల్త్ కేర్
అడ్వైజర్
ఆర్గనైజేషన్ ద్వారా కూనల వెంకట సతీష్ గారి ఆధ్వర్యంలో విజయవాడలో అకాల వర్షం కారణంగా వర్షంలో ఇల్లు నానుతూ పిల్లలకు ఆహారం లేకుండా ఎవరైతే బాధపడుతున్నారో వరద బాధితులు, వారికి సహాయం చేయడానికి ఈ యొక్క సామాగ్రిని పంపించే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇవాళ ఆరంభం మటుకే సతీష్ గారు ప్రతిరోజు కూడా ఈ వరద దక్కేదాకా కూడా అక్కడున్న వరద బాధితులకి ఆహారం, మంచినీళ్ళు, బిస్కెట్ ప్యాకెట్లు, పిల్లలకి కావాల్సిన అనేక రకాల వస్తువులని, మిల్క్ పౌడరు, అనేక రకాల వస్తువుల్ని Guntur నుంచి తీసుకెళ్ళడం మనకు జరుగుతుంది.
మిల్క్ పౌడర్స్, మిల్క్ పౌడర్, చీరలు, స్టీల్.
అట్లానే ఏదైతే వర్షం కారణంగా ఇల్లు ఒక అంతస్తు పైన మునిగిపోయి ఉండటం వలన పిల్లల పుస్తకాలు, అట్లనే ఆడవారు కానీ లేకపోతే పిల్లల వారు వేసుకునే బట్టలు ఇవన్నీ కూడా నీళ్ళలో నానిపోయి ఉన్నాయి. ఒక వారం పైన నానిపోయి ఉండటం వల్ల ఇవి కూడా పనికి రాకుండా పోతాయి. మరి ఇట్లాంటివన్నీ చూసి చెల్లించిన సతీష్ గారు అందరికీ కూడా బట్టలు ఇచ్చే కార్యక్రమం పెట్టాడు. చిన్నపిల్లలకి, వృద్ధులకి, మహిళలకి, అట్లానే అక్కడ ఉండే వరద బాధితులు ఎవరైనా ఉన్నారో అందరికీ బట్టలు, పుస్తకాలు, ఆహార సామాగ్రితో పాటు ఈ యొక్క మెడిసిన్ కూడా ఇస్తున్నారు. మరి వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాము. ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వారికి ఈ యొక్క సహాయం అందేలాగా కూడా చూడాలని అక్కడ ఉన్న అధికారులకు కూడా తెలియజేస్తున్నాము. మనం ఇవాళ టీవీలో చూస్తుంటే చాలామంది ఆహార పొట్లాలు పంపిస్తున్నారు, కానీ అవి చిట్ట చివరి పేద వర్గాలకి, వరద బాధితులు కూడా చేరకుండా ముందు వరుసలో ఉండే వాళ్ళకి చేరుతున్నాయి. అవి కూడా కింద పారేయటం అన్నీ కూడా చూస్తున్నాము. దయచేసి అక్కడ వెళ్ళి ఏదైతే వితరణ చేస్తున్నారో వారికి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరే స్వయంగా వెళ్ళి ఈ సందులు గొంతులు ఎవరైతే ఉంటారో ఆ ఏరియాకు కూడా వెళ్ళి ఎవరికైతే ఆహారం కానీ, బట్టలు కానీ, పుస్తకాలు, మెడిసిన్స్ అందట్లేదో వాళ్ళని ఐడెంటిఫై చేసి వారి ద్వారా వారికి మీరు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అధికారులు కూడా మనలాంటి మనుషులే, అక్కడ అధికారులు కూడా తక్కువ మంది ఉంటారు కాబట్టి మనం ఎవరైతే వెళ్తున్నామో అనేక మంది మన స్నేహితులు, బంధువుల్ని తీసుకొని వెళ్ళి వాలంటీర్గా మీరే ఐడెంటిఫై చేసి మీరు తప్పనిసరిగా అందరికీ చేరేలా చూస్తారని కూడా భావిస్తున్నాను.
వాళ్ళ ఈ సరుకు విలువ దాదాపు మూడు లక్షల రూపాయలు, మూడు లక్షల రూపాయల విలువ సామాన్లు పంపిస్తామండి. సో రేపు దాదాపు పదివేల చీరలు తెప్పించాము. రేపు ఒక మూడు లారీలు, దానిలో మన హిందువులైన మన బీజేపీ నుంచి నన్ వనమా నరేంద్ర కొంత సాయం చేశారు, చేపించారు. అలాగే మిగతా Guntur లోని ప్రజలు, మా మిత్రులు అందరూ కలిసి ఇచ్చారు. దాని విలువ వచ్చే పది లక్షల చీరలకి వాల్యూ. మళ్ళీ ఎల్లుండి స్టీల్ సామాన్లు. సో రోజుకు ఒక ఐటమ్ అంటే ఉన్న వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి మేము ఏర్పాటు చేస్తాము. అలాగే మా ధర్మరక్షిత రక్ష ట్రస్ట్ నుంచి కూడా మేము ఒక ఇరవై లక్షల ఫండ్స్ తెప్పించామండి. అవి కూడా మేము జనానికి ఖర్చు పెడతానికి ఐటమ్స్ డైరెక్ట్గా కంపెనీ నుంచి తెప్పిస్తున్న ఐటమ్స్ అన్నీ. సో ఇవన్నీ కూడా మీకు మండేకి వస్తాయి కొన్ని. సో ఇవన్నీ కూడా మ్యాక్సిమం మనకి శివస్వామి గారు, తాళేపాలెం శివస్వామి వారు కూడా వస్తున్నారు. వారు కూడా వచ్చి మీకు సహాయం చేస్తారు. సో ఈ విధంగా ఒక ఇది ఇక్కడ వచ్చి మతం కాదు, అందరం ఒకటి. వాళ్ళు విజయవాడలో, మన Guntur లో, మనకి పక్కా తోటి వారికి సహాయం చేయడం కోసం మనం వచ్చాం కాబట్టి ఇది చేస్తాము. ఇంకా ఎవరైనా వస్తువులు ఇంకా అలాగే విజయవాడలో దాదాపు మా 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 మన తాలూకు మూడు వందల మంది వాలంటీర్లు ఉన్నారు అక్కడ. ప్రతి ఒక్క ఏరియాకి వచ్చి వాళ్ళు ఇస్తున్నారండి. ఇంకా కావాలంటే కనుక మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే మేము వచ్చి మీకు ఏర్పాటు చేస్తాము.